మా తల్లి మాతృమూర్తి ఈ నెల 5వ తేదీ ఉదయం 5:30 దైవ సన్నిధికి చేరుకున్నారు. బుధవారం ఉదయం 9 గంటలకు సంగారెడ్డి జిల్లా మంజీరా నదిలో ఆమె అస్థికలను కుటుంబ సభ్యులు నిమజ్జనం చేశారు. బంధువులు, స్నేహితులు హాజరై నివాళులు అర్పించారు.
ఓకే ఓకే, గట్టి కూర్చో ఇంకా. ఏ ఈడ కూర్చోమని, ఏం కాదు, కాళ్ళు పెట్టి ఈడ కూర్చోమని, ఈడ కాళ్ళు పెట్టి కూర్చో. ఏం కాదు, తడిస్తే తడిసే. రాజశ్రీ భయపడద్దు, అక్కడ పోవద్దు కానీ ఈడ కూర్చోవచ్చు, ఏం కాదు, ఆడుకో. తీస్తున్నా. ఏమనాలా ఇక? ఏమంటారు అక్కడ అక్కడను అట్లనే. మనకే వస్తున్నాయి అన్ని. కుండని లోపలికి ఎక్కు ఎక్కు, మధ్యలోకి ఎక్కు బాబు.